హాయ్ అండి. తిరుమల తిరుపతి తిరుమలకి వెళ్ళటానికి మనకి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి అలిపిరి మార్గము, రెండు శ్రీవారి మెట్టు మార్గము. స్వయంగా శ్రీవారే నడిచిన ఈ మెట్టు మార్గం గురించి కొంచెం వివరంగా చెప్తాను, మీకు కనుక ఎంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ మార్గం గుండా మనం వెళ్ళాలనుకున్నప్పుడు మనం ఆటోలో కానీ కారులో కానీ వచ్చినప్పుడు ఇక్కడ లగేజ్ కౌంటర్ ఉంటుంది. ఆ లగేజ్ కౌంటర్ దగ్గర ఇక్కడ దించుతాడు మనల్ని. ఇక్కడ మన దగ్గర ఉన్న లగేజ్ మొత్తాన్ని ఈ కౌంటర్లో ఉచితంగానే ఇవ్వచ్చు, ఏమీ పే చేయక్కర్లేదు. మనం ఇచ్చిన లగేజ్ని ఇచ్చినట్టే కూడా లారీలో వెంటనే వెళ్ళిపోతాయి. మనకంటే ముందే వెళ్ళి మనకు అక్కడ రెడీగా ఉంటాయి. ఈ లగేజ్ కౌంటర్ తర్వాత మీకు దర్శనం టోకెన్ టికెట్ ఉంటుంది. మనం అసలు ఏ విధమైన ఎక్స్పెక్టేషన్స్ లేకుండా దర్శనం అంటే 300 రూపాయల టిక్కెట్లు అవి లేకుండా వచ్చినప్పుడు కూడా ఈ నడక మార్గంలో దర్శనం టిక్కెట్ టోకెన్ వేయించుకున్నామంటే కనుక అది కూడా మీరు పర్వదినాల్లో రాకూడదు. శనాదివారాలు పర్వదినాలు కాకుండా మామూలు రోజుల్లో వస్తే కనుక మీకు చక్కగా ఈ దర్శనం టిక్కెట్లు ఈజీగా దొరుకుతాయి. మేము వెళ్ళిన రోజు 7:30కి మేము ఆ దర్శనం దగ్గరికి వెళ్తే మాకు సాయంత్రం 4 గంటలకు టిక్కెట్ వేయించుకున్న వాళ్ళు కనిపించారు. సాయంత్రం 4 గంటలకి దర్శనం టిక్కెట్ వేశారు. తర్వాత ఇక్కడ చిన్న శ్రీవారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం దర్శించుకొని మనం నడక మొదలు పెడతాము. అక్కడ ఫస్ట్ శంకు చక్రాలు అవి ఉంటాయి. వాటి దగ్గర పసుపు కుంకాలు వేసి ఈ మెట్లకి పూజ చేసేవాళ్ళు ఇక్కడి నుంచి మెట్ల పూజ చేసుకుంటూ వస్తారు. నడవగలిగిన వాళ్ళు, యువకులు, చిన్న చిన్న వాళ్ళు అయితే మాత్రం చాలా ఈజీగా 1 అవర్లో 1-1.5 అవర్లో వెళ్ళిపోతారు. ఇక్కడ ప్రతి 100 మెట్లకి మనకి 100 మెట్లు అయిపోయాయి, 200 మెట్లు అయిపోయాయి అని మనకి చక్కగా బోర్డులు ఉంటాయి. మనం ఎన్ని మెట్లు ఎక్కామో కనిపిస్తూ ఉంటుంది. నేను 50+ అయినా కూడా ఈజీగా 2.5 గంటల్లో ఈ మెట్లు ఎక్కగలిగాను. అలా ఒక 60 ఇయర్స్ వరకు మాత్రం వెళ్ళగలరు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళటం కొంచెం కష్టం. ఏ విధమైన గుండె జబ్బులు, ఆస్తమా ఉన్న వాళ్ళు మాత్రం ఈ మెట్ల మార్గాన్ని అస్సలు ఎంచుకోవద్దు. ఈ మెట్ల మార్గంలో అన్ని మెట్లు మాత్రమే ఉంటాయి. ఇలా 1200 మెట్ల దగ్గర మనం తీసుకున్న టోకెన్ టికెట్ని మళ్ళీ స్కాన్ చేయించుకోవాలి. ఇలా స్కాన్ చేయించుకోకపోతే కనుక మనకు ఆ టికెట్ చెల్లదంటారు. ఇదిగో ఇక్కడ స్కాన్ చేయించుకోవాలి. మీరు ఈ మెట్ల మార్గంలో ఈ టిక్కెట్ మీద అంటే దివ్య దర్శనం టోకెన్ టిక్కెట్ మీద వెళ్ళాలనుకుంటే మాత్రం పర్వదినాల్లో కానీ శనాదివారాల్లో కాకుండా కానీ వెళ్ళారంటే మాత్రం మీకు చాలా ఖాళీగాను చాలా ఈజీగా తక్కువ టైంలో మీకు దర్శనం అయిపోతుంది. ఈ మెట్టు మార్గంలో చక్కగా ప్రకృతిని దర్శించుకుంటూ చిన్న చిన్న సెలయేళ్ళు, చక్కగా సూర్యకిరణాలు, చక్కగా ప్రకృతిని చూసుకుంటూ వెళ్ళొచ్చు. 1200 మెట్లు. ఇలా మనకి 200 మెట్లకు ఒకసారి బాత్రూమ్లు ఉంటాయి. తర్వాత నీళ్ళ సౌకర్యం అంటే మంచినీళ్ళు కూడా ఉంటాయి. మనం ఒక బాటిల్ తీసుకెళ్తే సరిపోతుంది, పట్టుకోవచ్చు ఎక్కడికక్కడ. ఇలా చక్కగా కోతులు, చిన్న చిన్న జంతువులు కనిపిస్తూ ఉంటాయి.
ఇలా ఈ మెట్ల మార్గంలో నుంచి మనం వెళ్ళిన తర్వాత పూర్తిగా 2000 మెట్లు, 2338 మెట్లు ఉంటాయి. అవి అయిపోయిన తర్వాత ఇక్కడ పై మెట్టు మీద నామాలు ఉంటాయి. మనం తెచ్చిన పసుపు కుంకుమలు ఆ నామాల మీద వేస్తారు. తర్వాత ఈ మండపం దగ్గర మనం ఈ మెట్ల నడవటం పూర్తవుతుంది. ఈ మండపం దగ్గరికి వచ్చేసరికి మనకు నడక పూర్తవుతుంది. తర్వాత మనం ఇచ్చిన లగేజీ ఉంది కదా, అది కూడా ఇక్కడే ఉంటుంది. ఆ లగేజ్ కౌంటర్ కూడా ఈ మండపం దాటగానే మనం ఈ మార్గంలో వెళ్తే మనకి లగేజ్ కౌంటర్ ఉంటుంది. మన లగేజ్ని మనం తీసేసుకోవచ్చు. మళ్ళీ మనకి ఇక్కడ మన లగేజ్ని కలెక్ట్ చేసుకుంటాం. ఈ దివ్యమైన సుందరమైన కొండ మీద అవతరించిన శ్రీనివాసుని దర్శించి మన జన్మను పునీతం చేసుకుందాం.